మనం నక్షత్రాన్ని బట్టి పిలుస్తాం. అంటే పున్నమి చంద్రుడికి దగ్గరగా ఏ నక్షత్రం ఉంటే అదని మనం అనుకుంటాము. వాళ్ళ రాశిలోకి ప్రవేశించేదాన్ని సూర్యుడు ఏ రాశిలోకి ప్రవేశిస్తే ఆ మాసంలో ఆ దాని ప్రకారంగా వారు ఆ మాసాన్ని పిలుస్తారు. ఈ ధనుర్మాసం ఎక్కువగా తమిళ వారు చేసుకుంటారు, కానీ మనం కూడా ధనుర్మాసాన్ని బాగా విశిష్టంగా చేసుకుంటాం. గోదాదేవి కళ్యాణం చేసుకోము, ఆండాళి తల్లిని అంటే భూదేవి యొక్క మరో రూపమే ఆండాళి తల్లి అని, లక్ష్మీదేవి మరొక రూపమే ఆండాళి తల్లి అని అనుకుంటాం. ఈ 30 పాసురాలు ఉన్నాయి. ఈ శ్రీవ్రతం అనేటటువంటి పేరుతో 30 రోజులు కూడాను చేస్తారు. ఒక్కొక్క పాసురాన్ని ఒక్కొక్క రోజు పట్టిస్తూ ఉంటారు. అంటే అందరూ లేపుతూ ఉంటారట, గోపకాంతలు లేపుతూ ఉంటారు అని చెప్తూ ఉంటారు. దాన్ని ఒక్కొక్క రోజున ఒక్కొక్క పాసురాన్ని, అది తమిళంలో ఉంటుంది. ఇవాళ మనకి తెలుగులో కూడా చాలా వరకు అందుబాటులోకి వచ్చాయి. అంటే గాన రూపంలోనూ వచ్చాయి, లేదంటే విశ్లేషణ కూడా, అంటే కేవలం మన భావాన్ని మాత్రమే, తాత్పర్యాన్ని మాత్రమే తీసుకునేటటువంటి అవి కూడా మనకి అందుబాటులోకి వచ్చాయి. గూగుల్ పుణ్యమా అనుకోండి, చాలా వచ్చాయి అనుకోవచ్చు. పెద్దలు మనకి అంటే ఇప్పుడు మనలాంటి వాళ్ళు ఉన్నాం, మనం ఎక్కువగా మనం ఆంధ్ర తెలంగాణలో ఉండేటటువంటి వారం ఉన్నాం అనుకుందామండి. మనకి తమిళ మీద అంతా పట్టు ఉండదు కదా, ఏదో అర్థమవుతుంది కానీ మనం తిరిగి చెప్పాలంటే కష్టతరం అవుతుంది. అందుకని మనలాంటి వాళ్ళ కోసమని కొంచెం వాళ్ళు తర్జుమా చేయటం జరిగింది తెలుగులోకి. ఆ విధంగా కూడా మనం వినొచ్చు, వినటం వల్ల కూడా మంచి ఫలితం వస్తుంది. ఈ ధనుర్మాసంలో చేయవలసినటువంటి విధి విధాయకం ఏమిటి? కార్తీక మాసం అంతా కూడాను నెల రోజులు ఉపవాసం ఉండండి అన్నారు, రాత్రికే తినండి అన్నారు. ఈ ధనుర్మాసంలో ఏం చేస్తారంటే తెల్లవారుజామున మనకి బాలభోగం అనేటటువంటి పేరుతో జరుగుతుంది. అంటే స్వామివారికి నివేదన చేయటం 4:30 నుంచే 5 నుంచే వారి వారి, అంటే ఒక దేవాలయంలో 4:30 చేస్తారు, ఒక్కొక్క దేవాలయంలో 5 గంటలకు చేస్తారు. అక్కడ బాలభోగంతో మొదలయ్యి 3 పర్యాయాలు పెడతారు. అప్పుడు తెల్లవారుజామున ఒకసారి, మధ్యాహ్నం 12 గంటలకు ఒకసారి, రాత్రి ఒకసారి అనమాట. ఇప్పుడు మనం లౌకికంగా గనక ఆలోచిస్తే పగలు పొద్దు తక్కువ, రాత్రి పొద్దు ఎక్కువ. అందున ఈ చలికాలం అనేసరికి మనం ఏం చేస్తాము, రాత్రిపూట కొంచెం వేగంగా తింటాం, త్వరగా తింటాం, మళ్ళీ అరుగుతుందో లేదో పడుకోవాలి కదా అన్న దృష్టితో కొంచెం త్వరగానే తింటాం. ఈ మధ్య టైం ఎక్కువ ఉంటుంది, అందుకని బాలభోగం అనేది పెట్టుంటారేమో అనిపిస్తుంది నాకు మన లౌకికంగా ఆలోచిస్తే. భగవంతుడికి పెట్టాడంటే చిన్న పిల్లవాడు కదా కృష్ణుడు, అందుకని చిన్న పిల్లవాడికి పెట్టేటటువంటిది తెల్లవారుజామున.
అవును.
కొంచెం పెద్దవాడయ్యాడయ్యా మధ్యాహ్నం పెడుతున్నారు, ఇంకా కొంచెం పెద్దవాడయ్యా రాత్రిపూట కూడా పెడుతున్నాం అన్నట్టుగా భావనతో 3 పూట్ల పెట్టడం. ఇక్కడ పెట్టేటటువంటి నైవేద్యాల్లో కూడా మనకి ఎక్కువగా క్షారగుణాన్ని కలిగినటువంటివే పెడుతూ ఉంటారు. క్షారగుణం అంటే మనకి తెలుసు, ఎక్కువగా ఆవాలు, ఇంగువ, ఇవి చింతపండు, అంటే ఉష్ణశక్తిని పెంచేటటువంటిది. మన శరీరంలో ఉష్ణశక్తి పెరగాలి.
సి వైటమిన్ కూడానేమో.
సి విటమిన్ ముందు ఉష్ణశక్తి, ఎందుకంటే బయట నుంచి ఉష్ణశక్తి తక్కువ ఉంది కదా. C vitamin ఎంత అవసరమో మనకి డి విటమిన్ కూడా అంతే అవసరం కదా.
అవును.
బయట ఉష్ణశక్తి తక్కువ ఉన్నప్పుడు మన శరీరంలో ఉష్ణశక్తిని పెంచేటటువంటివే ఇవన్నీ కూడాను ఈ నైవేద్యాలు, అవే మనం ప్రసాదంగా స్వీకరిస్తాం కదా.
అవునండి.
ఇక తర్వాత మనకి తిరుమలలో కూడా గమనిస్తే ఈ మాసం అంతా కూడా ప్రతిరోజు కూడా తెల్లవారుజామున ఏం జరుగుతుంది? సుప్రభాతం. ఈ సుప్రభాతం బదులుగా ఈ మాసం అంతా కూడాను తిరుప్పావై చేస్తారు. ఒక్కొక్క పాసురాన్ని వాళ్ళు పఠనం చేస్తారు.
అవునా అండి?
తిరుప్పావైని పాసురాలు ఒక్కొక్క పాసురాన్ని పఠనం చేస్తారు. అదేవిధంగా దళాలతో పూజ చేస్తారు విశేషంగా ఈ మాసం అంతా కూడాను. మారేడు దళాలతో, మారేడు దళాలు వెండి ఉంటాయి చూసారా, వాటితో అయినా సరే మామూలు మారేడు దళాలతో కూడా స్వామికి విశేషంగా పూజ చేస్తాం. మనం కార్తీక మాసంలో ఉన్నటువంటి శ్రవణ నక్షత్రంలో విష్ణుమూర్తి ఆరాధన, ఈశ్వర ఆరాధన చేసుకున్నాం. అదే ఈ మార్గశిర మాసం, ఈ ధనుర్మాసంలోనే, ఈ మాసంలోనే మనకి ఆరుద్రోత్సవం అనేటటువంటిది ఈశ్వరుడిని విశేషంగా మనం పూజిస్తాం. అంటే వారు అభేదం అని చెప్పి చెప్పడానికి ఆ మాసంలో చూస్తే, ఈ మాసంలో చూస్తే ఇద్దరినీ కూడాను ఆరాధించడం జరుగుతుంది.